హాయ్ నమస్తే అండి వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమ అని కామెంట్ చేయండి కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు శివుని అంశతో జన్మించిన వాళ్ళవని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది అయితే కొన్ని రకాల పేర్లు గల వారితో శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం మీరు జీవితంలో కష్టాలను ఎదుర్కోవాల్సిందే శివునికి ఎంతో ఇష్టమైన పేర్లు కొన్ని ఉన్నాయి మరి ఆ పేర్లు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం శివునికి ఇష్టమైన పేర్లను తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి మన ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మన కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఇంట్లో మనం పూజలు చేస్తూ ఉంటాము అయితే మనం చేసే పూజలకు వెయ్యి రెట్ల పుణ్యఫలితం లభించాలంటే మీ పూజా గదిలో ఖచ్చితంగా గోమాత చిత్రపటం ఉండాలి మీ పూజా గదిలో గోమాత చిత్రపటం ఉంటే మాత్రం మీరు చేసే పూజలకు వెయ్యి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది అలాగే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది రాక్షసులు అలాగే దేవతలు కలిసి అమృతం కోసం క్షీరసాగర మధురాన్ని జరుపుతూ ఉండగా సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి బయటకు వచ్చింది లక్ష్మీదేవితో పాటు ఆవు కూడా బయటకు వచ్చింది లక్ష్మీదేవితో పాటుగా వచ్చిన ఈ ఆవు నుండి వచ్చే పాలు పెరుగు అలాగే నెయ్యి వంటి వాటిని యజ్ఞాలు చేయడానికి దేవతలు ఉపయోగించేవాళ్ళు సకల దేవతలు అందరూ గోమాతలు కొలువై ఉంటారు అయితే శ్రీ మహావిష్ణువు ఒక వారం ప్రసాదించాడు ఎవరైతే గోమాతను పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని వరమిచ్చాడట అలాగే ఎవరైతే ఆవు చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టి పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయని దీవించాడు కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత చిత్రపటాన్ని ప్రతి ఒక్కరూ పూజ గదిలో పెట్టుకొని పూజించండి మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ మీ పుట్టినరోజు కానీ పౌర్ణమి రోజున కానీ గోవు పటాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి మీ మనసులో ఏదైనా కోరిక ఉంద ఉంటే దాన్ని ఒక తెల్ల కాగితంపై రాసి ఆ కాగితాన్ని గోమాత పటం దగ్గర ఉంచండి ఆ రోజు నుండి వరుసగా ఇరవై ఏడు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఓం సురభై నమ అని మీ మనసులో జపిస్తూ గోమాత విగ్రహం పైన అక్షంతలు వేయండి ఇలా వరుసగా ఇరవై ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని తీసుకుని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టండి తర్వాత మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మూటను వేప చెట్టుకు కట్టండి ఇలా చేయటం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి గోమాత విగ్రహం ఉన్న ఇల్లు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది ఇప్పుడు మనం శివుని అంశతో పుట్టిన ఆ గల వారి విశేషాల గురించి తెలుసుకుందాం ఇందులో మొదటిగా ఎల్లనే పేరు గల వ్యక్తి ఎవరు అయితే ఉన్నారో ఎల్లని అక్షరంతో మొదలవుతుందో అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు అక్షరంతో మొదలయ్యే వారికి ఎటువంటి కష్టాలు రాకుండా శివుడు కాపాడుతాడు ఇక రెండవది ఎన్ ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు ఎన్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ జీవితంలో అడుగడుగున అదృష్టం వరిస్తుంది వీరు కష్టపడి పని చేయడానికి ఇష్టపడతారు వీరికి డబ్బు కొరత లేకుండా ఆ పరమేశ్వరుడు అండగా ఉంటాడు ఇక మూడో అక్షరం ఎస్ ఎస్ పేరు గల వ్యక్తులు మొదటి అక్షరం ఎస్ అయితే మీకు ఆకస్మిక లాభం కలుగుతుంది మీ జీవితంలో ఎప్పుడైనా కష్టాలు వచ్చినా కూడా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు మీరు ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడు వెనకడుగు వేయరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు ఇక నాలుగవది ఆరక్షరం అలాంటి వ్యక్తులు పరమశివుడికి చాలా ప్రీతికర వారు ఆరక్షంతో పేరు మొదలయ్యే వ్యక్తులు బాగా కష్టపడే లక్షణం ఉన్నవారు జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు మీ ఇంట్లో సంపదకు ఏమాత్రం లోటు ఉండదు ఇక ఐదవది పి పేరు గల వ్యక్తులు ఇలాంటి వ్యక్తులను ఆ పరమశివుడు ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాడు మీరు పుట్టుకుతోనే చాలా అదృష్టవంతులు మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బులు వర్షం కురుస్తుంది ఇక ఆరవది కే కే పేరు గల వ్యక్తులు ఇలాంటి వ్యక్తులపై ఆ పరమశివుడి ఆశీర్వాదం ఉంటుంది కే అక్షరంతో ప్రారంభమయ్యే వారు చాలా అదృష్టవంతులు వీరు అందరితోనూ చాలా స్నేహంగా ఉంటారు వీరు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు తక్కువ సమయంలో ఎక్కువ విజయాన్ని సాధిస్తారు ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు ఏడవది వి వి గల వ్యక్తులు ఎప్పుడు ఎల్లప్పుడూ శివుని ఆశీర్వాదం ఉంటుంది వీరు ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి అండగా ఉంటారు నెమ్మదిగా ఒక్కో అడుగు ముందుకు వేస్తారు మీ దగ్గరికి ఎలాంటి కష్టాలు రానివ్వకుండా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు చాలామంది తమ భవిష్యత్తు తెలుసుకోవాలని చాలా తాతలాడుతూ ఉంటారు ఎవరితో పని లేకుండా మీరు పుట్టిన వారాన్ని మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు వీరికి జ్ఞాపక శక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది ఏదైనా ఒక విషయంపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టవంతులు కుటుంబానికి బాగా విలువ ఇస్తారు ఇతరులకు బాగా సహాయం చేస్తారు మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉండటం వల్ల మీరు అనుకున్న కార్యక్రమాలను పూర్తి చేస్తారు బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు బుధవారం పుట్టిన వారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు బుధవారం జన్మించిన వారు ఏ విషయం వారి మనసులో పెట్టుకోకుండా ఒకే విషయం గురించి పదే పదే ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు గురువారం జన్మించిన వారిలో జ్ఞానం మాటకారితనం ఎక్కువగా ఉంటుంది అందుకే టీచర్లు లాయర్లు ఎక్కువ భాగం గురువారం జన్మించిన వారు ఉంటారు వీరి జీవితంలో డబ్బుకు కొదవ ఉండదు శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది శుక్రవారం పుట్టినవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి శనివారం జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు శనివారం పుట్టిన వారితో స్నేహం చేయటం ఎంతో మంచిది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్